డెక్క ఆకారంలో తయారైన ఈ గుహలు బౌద్ధ ధర్మం యొక్క ఇతిహాసాన్ని గొప్ప మనోహరమైన శైలిలో ప్రజెంట్ చేస్తాయి. ఈ కారణంగానే దేశ విదేశాల నుండి భారీ సంఖ్యలో పర్యాటకులు వస్తారు. పదండి, మీకు రహస్యభరితమైన మరియు థ్రిల్లింగ్గా ఉండే అజంతా గుహలతో ముడిపడిన కొన్ని రహస్యాల గురించి చెప్తాను. అవి విన్న తర్వాత మీరు కూడా ఆశ్చర్యపోతారు. అజంతా గుహలు మహారాష్ట్రకు చెందిన ఔరంగాబాద్ నుండి ఇంచుమించుగా వంద కిలోమీటర్ల దూరంలో ఈశాన్య దిశలో ఉన్నాయి. ఈ గుహల యొక్క పేరు ఇక్కడ నుండి ఇంచుమించుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండే అజంతా అనే ఊరి పేరు మీదుగా పెట్టడం జరిగింది. మీరు ఇది విని ఆశ్చర్యపోవచ్చు. ఇక్కడ రెండు మూడు కాదు, ఏకంగా ఇరవై తొమ్మిది గుహలు ఉన్నాయి. అజంతా గుహలు గుర్రపు డెక్క యొక్క ఆకారంలో ఉన్న శిలను చెక్కి తయారు చేయడం జరిగింది. ఈ అందమైన గుహలు వాగోరా నది దగ్గర ఇంచుమించుగా డెబ్బై ఆరు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నాయి. దీని నిర్మాణం